అందరికీ నమస్కారం. నేను మీ జితేంద్ర కుమార్ రేవెన్ శెట్టి. శకుని ఈ పాత్ర తెలియని వాళ్ళు ఉండరు. మనం భౌతిక జీవితం దగ్గర నుంచి రాజకీయ జీవితం వరకు ఏ తీసుకున్నా కూడా భారత రామాయణాల్లో పాత్రలు ఇప్పుడు కూడా మన జీవితాలకు అన్వయించుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా శకుని పాత్ర ఏంటంటే, ఒక గొప్ప నాయకుడి దగ్గర, సమర్థుడైన అధికారి దగ్గర పక్కనే చేరి వాళ్ళని నిర్వీర్యం చేయడం అనేది శకుని పాత్ర. ఈ శకునులు అప్పట్లో దుర్యోధనుడు మహారాజుని, దుర్యోధనుడు, ఇప్పుడు దుర్యోధనుడు అనే పేరు నిజానికి దుర్యోధనుడు కాదు, తంతాడు ఆయన చెబుతా. ఆయన దగ్గరికి వెళ్తే దుర్యోధన అంటే సుయోధన సార్వభౌముడు. ఆ సుయోధన సార్వభౌముడిని సు అంటే మంచి, దుర్ అంటే దురాలోచన, చెడు, అలా దుర్యోధనుడిగా మార్చేశాడు శకుని. అలాగే ఆ శకుని ద్వారా మాటలు, చెడు మాట, చెప్పుడు మాటలు వినడం ద్వారా సుయోధనుడు దుర్యోధనుడిగా మారిపోయి మొత్తం సర్వనాశనం అయిపోయారు. అయిపోయే వరకు కూడా వదిలిపెట్టడు శకుని అలాంటి వాడు. ఎందుకంటే అంత చక్కగా ఫీడింగ్ ఇస్తాడు, పదే పదే తనకు నచ్చని వాళ్ళ గురించి చెప్తూ ఉంటాడు, వాళ్ళని దూరం చేస్తాడు, చివరికి యుద్ధం వైపు తీసుకెళ్తాడు, సర్వనాశనం చేసే వరకు వదిలిపెట్టడు ఈ శకుని. సేమ్ ఇవాళ రాజకీయ నాయకుల చుట్టూ కూడా అలాంటి శకునులు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళ పని ఏంటంటే, వీడికి నచ్చలేదు అనుకోండి, ఆ నాయకుడికి అవసరమైన వాడైనా సరే వీడికి నచ్చలేదు కాబట్టి ఆ నాయకుడి దగ్గర ఇతన్ని దూరం చేసే వరకు చక్కగా స్పూన్ ఫీడింగ్ ఇస్తూ ఉంటాడు. వాడు అలా అంటాడండి, వాడు ఎలా అన్నాడండి, ఒకడు అలా చెప్పాడండి, మీకు తెలియదండి అని. దాని ద్వారా ఏమనుకుంటారంటే, 10 సార్లు పక్కన ఉంటున్నాడు కాబట్టి 10 సార్లు చెప్పారు కాబట్టి నిజం అనుకుంటారు నాయకులు కూడా. ఎందుకంటే వాళ్ళు అన్నింటిలోనూ ఎంక్వైరీ చేసుకోలేరు, దూరంగా ఉంటారు, ఇవన్నీ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కష్టం కాబట్టి. సో చివరికి ఎప్పుడు తెలుస్తుంది అంటే నష్టపోయిన తర్వాత తెలుస్తుంది, ఆ వ్యక్తి దూరం అయిన తర్వాత తెలుస్తుంది. అలాగే ఆ శకునేమో దుర్యోధనుడి దగ్గర ఉంటే, ఇప్పుడు ఒక టైంలో శ్రీకృష్ణదేవరాయలు కూడా రాయల వారు కూడా చెప్పుడు మాటలు వినడం ద్వారానే తన బిడ్డ చావుకి కారణం అప్పాజీ అని తన మేలు కోరి తన పట్టాభిషిక్తుని చేసిన అప్పాజీ కళ్ళు చివరికి కళ్ళు పీకించాడు. చివరికి ఆ మనోవేదంతోనే ఆడిని చనిపోయారు. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకు మీద కూడా దుష్ప్రచారం చేస్తే అవన్నీ కూడా ఆయన దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది, వెళ్ళిని కూడా. ఇలా సమర్థత ఉన్న నాయకులందరి దగ్గర కూడా ఈ ప్రస్తుతం ఈ శకుని పాత్ర ఉన్న వాళ్ళు చేరుతూ ఉంటారు. కానీ త్వరగా గుర్తించి ఈ శకుని దూరం పెట్టగలిగిన వాడు అదృష్టవంతుడు. ఆ నాయకత్వం కొంతకాలం కంటిన్యూ అవుతుంది. దూరం పెట్టలేని వ్యక్తులు ఆ శకుని చేష్టలకు బలవుతారు. ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు శకునం చూసుకొని వెళ్ళమంటారు. అలాగే చుట్టూ రాజకీయ నాయకులు కూడా శకునం చూసుకొని గమనించుకొని దూరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై.